Hello అండి, welcome to Sirikitchenvlogs. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లోనే చికెన్ మంచురియా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసుకుందాం.
చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకోవడానికి చికెన్ని ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు బోన్లెస్ కట్ చేయించుకొని నీట్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకోండి. ఫ్లాష్ ఆన్ చేయరా. కొంచెం పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ పైనే ఉందండి, ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. సో టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder, two tablespoon cornflour, lemon మొత్తం స్క్వీజ్ చేసుకోండి, గింజలు రాకోకుండా చూసుకొని ఒక లెమన్ మొత్తం వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియా garam masala, one tablespoon chicken masala, one one and half tablespoon వరకు వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు ఒక one and half tablespoon. Food colour me optional అండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. దీన్ని మొత్తం ముక్కలకి మసాజ్ చేయించేసి ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు అంటే హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. టైం ఉంటే ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుంటే ముక్కలకి ఇవన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. త్రీ అవర్స్ నానబెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు హాట్ ఆయిల్లో ఆల్రెడీ నా దగ్గర గారెలు వేసిన ఆయిల్ ఉంటే అందులో వేసుకుంటున్నాను. మంచిగా మరీ హై ఫ్లేమ్ మీద అయితే ముక్కు ఉడకదు, కొంచెం చిన్నగా డీప్ ఫ్రై చేసుకోండి మంచిగా. తీసేనా? ఈ మాత్రం కాలనీ కదా, మరీ చికెన్ పకోడీలాగా కరకరలు ఆడక్కర్లేదు, మనం మంచూరియా కదా చేసుకుంటున్నాము. ఈ మాత్రం వేగిన తర్వాత తీసేసుకోండి మొత్తం. బాగా ఒకవైపు వేగిన తర్వాత ఇప్పుడు కదుపుకోండి, లేదంటే మొత్తం మసాలా అంతా ఆయిల్కి ఆయిల్లోనే ఉండిపోద్ది. ఇట్లా అయితే చూసారా ముక్కకు అలాగే ఉంది, ఆయిల్లో ఏమాత్రం లేదు. సో ఇట్లాగా ఇంకో వైపు కూడా మంచిగా కాల్చుకోండి. మిగిలినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని సేమ్ అట్లాగే వేయించేసుకోండి.
ఇట్లాగా అన్నీ అయిపోయినాక మొత్తం ఆయిల్ అంతా సపరేట్ చేసేసుకున్నానండి. ఈ ఎందుకు ఉంచేసానంటే ఇందులోనే నేను మంచూరియా చేస్తున్నాను. ఇవి ఎలాగో ఇంకా చికెన్వే కాబట్టి ఉంచేద్దాం. ఇలాగా కొంచెం ఆయిల్ ఉంచుకోండి. ఆయిల్ ఉంచిన తర్వాత ఇట్లాగా పచ్చిమిరపకాయలు ఒక నాలుగు సన్నగా ఇలా తరిగి, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నవి కాకుండా మీడియం సైజ్ ఇలాగా పెద్దగా కట్ చేసుకొని వేయించుకోండి. మరీ బాగా ఏమి వేగక్కర్లేదు, కొంచెం అవి మెత్తబడితే సరిపోతాయి. మంచూరియా కదా మనం చేసుకునేది, అవి మెత్తబడితే సరిపోతాయి. ఇప్పుడు ఇలా ఎగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి. కరివేపాకు టేస్ట్ బాగుంటుంది కదా మంచూరియాలో. అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఒలిచి పొట్టు తీసేసుకొని ఇట్లాగా ఒక ఒక మొత్తం ఒక ఏడెనిమిది రెమ్మలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మంచిగా బాగా మెత్తబడ అవసరం లేదని చెప్పాను. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ సాస్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాసు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వెనిగరు, అలాగే tomato sauce one tablespoon. చూసారు కదా, మంచిగా ఇలా ఏగుతున్నాయి కదా, మంచి సౌండ్ వస్తుందండి. నా వాయిస్ కంటే ఆ వాయిస్ ఎక్కువ వినపడుతుంది. లైట్గా సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్ చూ చూసుకొని తర్వాత వేసుకోండి. ఇప్పుడు మంచిగా అయినాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ చికెన్ పకోడీ ఉన్నాయి కదా, అవి వేసేసి మంచిగా అన్నీ కలిగేలాగా టాస్ చేసుకోండి. మంచిగా ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. అప్పుడు ఆ స్పైసెస్ అన్నీ ముక్కలకు పట్టి, గార్లిక్ కూడా మంచిగా దానికి పట్టి స్మెల్ అంతా సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఆగి దించేసుకోవచ్చండి. Yummy yummy chicken Manchuria ready. Salt చూసుకొని ఒక్కసారి సాల్ట్ వేసుకోండి ఫైనల్గా.
చూసారు కదా ఎమ్మీ ఎమ్మీ chicken manchuria ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.